ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం, ఎల్లంపల్లి ప్రాజెక్టు కాంగ్రెస్ హయాంలో పూర్తయింది. లోయర్ మానేర్ డ్యాము మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడే పూర్తయింది. మిడ్ మానేర్ మేము ప్రారంభం చేసిన తర్వాత పనులు జరిగే పరిక్రమలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తయింది. అంతగిరి ప్రాజెక్టు కావచ్చు, దాని తదుపరి ఈ ఇరిగేషన్ వ్యవస్థ కరీంనగర్ జిల్లాకు వరద కాలువతో సహా శ్రీరామ్ సాగర్ నిర్మాణానికి సంబంధించి అన్ని ప్రక్రియలు కాంగ్రెస్ హయాంలో పూర్తయినాయి. మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మీరు మేడిగడ్డ నుంచి నీళ్ళు ఎత్తిపోసినటువంటి నీళ్ల సంఖ్య టీఎంసీలు ఎంతనో లెక్క చెప్పండి ముందు, మీరు అడిగిపోయే ముందు. ఎందుకంటున్నామంటే ఎల్లంపల్లి ఆనాడు ప్రాజెక్ట్ ఎట్లా పూర్తయిందని చెప్తున్నామంటే, ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ప్రారంభోత్సవానికి వస్తా అంటే నువ్వు ఆంధ్ర ముఖ్యమంత్రి రావద్దు, వస్తే హెలికాప్టర్ వేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజు. ఆ ప్రాజెక్ట్ అన్ననే పూర్తయింది. శ్రీపాద సాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని ఆనాడే పేరు పెట్టుకున్నాం. సో ఈ ప్రాజెక్టుకు సంబంధించి నీళ్లు ఈరోజు నందిమేడారం, లక్ష్మీ పంప్ బ్యారేజ్, దాని తర్వాత మిడిమానేరుకు వస్తాయి. ఈ వచ్చే పరిక్రమణల వాస్తవంగా 2 టీఎంసీల కొరకు తీసుకున్నటువంటి ప్రణాళిక ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ కూడా 2 టీఎంసీల నీళ్లు వాడనలే, ఏది ఆ నీళ్ళని ఇక్కడ మిడిమానేరు తేవడానికి. కానీ దాదాపు 2000 కోట్ల చిల్లరకు సంబంధించిన నిధులు వృధా అయ్యే విధంగా మూడో టీఎంసీ పనులు తీసుకున్నారు. భూసేకరణతో రైతులు అన్నమూరు రామచంద్రాన్ని బాధపడి ఆ రోజు సత్యం గారు అనేక వందల సార్లు ధర్నా చేసినటువంటి పరిస్థితి. థర్డ్ టీఎంసీ అంటే అవివేకమైన పనులు చెప్తాము. స్వయంగా కేసీఆర్ అత్తగారు కొదురుపాక వారిది. కేసీఆర్ గారి అత్తగారు కొదురుపాక అయిన సందర్భంలో మేమందరం కూడా మిడిమానేరు గుంపు గ్రామాలకు సంబంధించిన వారికి గ్రామాలు వస్తాయి, వీరికి గ్రామాలు వస్తాయి, వారికి గ్రామాలు వస్తాయి. ఆనాడు నేను లోక్సభ సభ్యుడిగా, మాజీ సభ్యుడిగా మేము అందరం కలిసి మిడిమానేరు ముంపు గ్రామాల సమస్యను పరిష్కరించండి అని 10 ఏళ్లలో అడిగితే వాళ్ళకు ముఖ్యమంత్రిగా ఐషతల వేములవాడకొచ్చి 5 లక్షల రూపాయలు నిధులు ఇస్తానని ఇయ్యలే. అనేక సమస్యలు ఇయ్యాల వరకు పెండింగ్ ఉన్నాయి, వాటిని మేము పరిష్కరిస్తున్నాం. మేము ఎజెండాలో పెట్టుకున్నాం, మేనిఫెస్టోలో పెట్టుకున్నాం, ప్రజలకు హామీ ఇచ్చడం చేస్తాం. ఇవాళ కూడా ఎల్లంపల్లిలో ఇప్పుడే అంటే ఎట్లుంటుందంటే వీళ్ళ ఆలోచన, నీళ్ళు ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో 3-4 రోజుల నుంచి ఇక నీళ్ళు ఎట్లయినా వస్తున్నాయి, మేము పోయినాక వస్తున్నాయని చెప్పుకోవడానికి పోయేటువంటి ప్రయత్నం చిన్న చిన్న చిట్కా. నేను దుమ్మిన సమయంకు నీ ముక్కు ఊసిపోయింది, నేను దుమ్మితేనే నీ ముక్కు ఊసిపోయింది అన్నట్టు ఉండాలన్నట్టు లెక్క చెప్పుకునే ప్రయత్నం ఇది.